హాయ్ అండి, ఈరోజు మనం సేమియా పాయసం చేసుకుందామమ్మా. నేను ఈ స్టైల్లో చేస్తానండి, మీరు కానీ ఈ స్టైల్లో చేయండి, చాలా బాగుంటుంది, చాలా బాగా వస్తుంది. ఫస్ట్ ఒక బాండి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని జీడిపప్పు, బాదం పప్పు అవి ఫ్రై అయిన తర్వాత కిస్మిస్లు కానీ వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత అదే నెయ్యిలోకి ఒక కప్పు సేమియా తీసుకొని బాగా ఫ్రై చేసుకోండి. సేమియా అనేది ఎంత ఫ్రై చేస్తామో మనకి పాయసం అనేది అంత రుచిగా అంత టేస్ట్గా వస్తుందండి. ఒక కప్పు సేమియాకి 3 కప్పులు వాటర్ తీసుకొని స్టవ్ వెలిగించేసి వేడి చేసుకోండి. వాటర్ వేడయ్యే లోపల సేమియా అనేది ఫ్రై అయిపోతుందండి. అలా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడతారనుకోండి మాడిపోద్ది, సరిగా ఏగదు. అలా గోల్డ్ కలర్ వచ్చేసిన తర్వాత మనము కాగబెట్టిన నీళ్ళు తీసుకొని దాంట్లో వేసేసుకోండి. వేసేసుకొని ఒక 5 మినిట్స్ లోపల ఆ వాటర్ అనేది బాగా ఇంకిపోయి దగ్గర పడిపోతుంది. తర్వాత పాలు కానీ అర లీటర్ పాలు, చిక్కటి పాలు తీసుకొని వేడి చేసుకుంటున్నానండి స్టవ్ మీద. ఇదిగోండి చిక్క అయిపోయింది కదండి. తర్వాత ఒక కప్పు సేమియాకి ముప్పావు కప్పు చక్కెర కరెక్ట్గా సరిపోతుందండి. అది వేసేసుకొని బాగా కలపండి. ఒక 2 మినిట్స్లో అది కానీ బాగా కరిగిపోయి ఉడికిపోతుంది, అలా వచ్చేస్తుందండి. తర్వాత మన పాలు కానీ వేడెక్కేసేయండి. ఆ పాలను తీసుకొని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని ఇది కలిపేసేసుకోండి. అలా కలిపిన తర్వాత ఒక 2 నిమిషాలు ఉడకనివ్వండి, చాలు, అంతే. చల్లారినా కానీ మనకి పాయసం అనేది ఈ కన్సిస్టెన్సీలోనే ఉంటుందండి. హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి ఇలా ఉంది, ఇంక ఇలానే ఉంటుందండి, ఏదైనా కానీ ఇలానే ఉంటుంది. సేమియా పాయసం అనేది చిక్కపడదు, చాలా బాగా వస్తుంది. మనం వేయించుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ని, అవన్నీ తీసుకొని దాంట్లో వేసేసుకుని 2 యాలకులు దంచేసుకొని పాయసంలో వేసేసుకోండి, అంతే. ఇంక జారుడుగా ఇలాగ తినడానికి చాలా చాలా బాగుంటుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel.